విజయనగరం జిల్లా ఎస్కోట పోలీస్ స్టేషన్ పరిధిలో బొడ్డవర చెక్ పోస్టు వద్ద నూట పదిహేడు కిలోల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. ఎస్కోట పోలీసులు తనిఖీలు నిర్వహించగా ఈ గంజాయి పట్టుబడినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన వివరాలను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ వెల్లడించారు.
నార్మల్గా వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతూ ఉంది. సో మనకి వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మేరకు నిన్న ఒక బొలేరో మ్యాక్సీ ట్రక్లో చెక్ చేస్తే దాంట్లో ఈ బ్యాక్ సైడ్ ఏదైతే ఫ్లోర్ ఉంటుందో ఆ ఫ్లోర్ను మోడిఫై చేసి దాని కింద ఆ, గాంజా దాచిపెట్టి తీసుకెళ్తున్నారు. సో వెహికల్ చెకింగ్ చేస్తుంటే అక్కడ ఈ one hundred and seventeen kgs ganja ఆ, ఆ బొలెరో మ్యాక్సీ ట్రక్లో పట్టుకోవడం జరిగింది. ఆ బొలెరోలో ఇద్దరు కేరళ త్రిశూర్ డిస్ట్రిక్ట్ వాళ్ళు, ఆ, వాళ్ళు ఇద్దరు ఈ one hundred and seventeen kgs ganja కేరళకి ట్రాన్స్పోర్ట్ చేస్తూ మనకి బొడ్డవర చెక్ పోస్ట్ వద్ద పట్టుబడ్డారు. సో వాళ్ళు ఈ గాంజా తీసుకెళ్ళడానికి అరకుకి రావడం జరిగింది. అరకు నుంచి ఒక అతను, ఒడిశా అతను, వాళ్ళకి ఒడిశా సైడ్కి తీసుకెళ్ళి అక్కడ ఒక గ్రామంలో ఆ, గాంజా ఇప్పించి ఆ గాంజాయి ఆ, బొలెరో మ్యాక్సీ ట్రక్లో లోడ్ చేసి వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే మనం పట్టుకున్నాము. ఈ ganja worth around five lakh eighty five thousand ఉంటుంది. ఈ కేసులో ఈ బొలెరో ట్రక్తో సహా రెండు mobile phones, ten thousand three hundred cash కూడా సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళకి ఆర్గనైజర్ ఒకడు, ఒక అతను కేరళ స్టేట్లో త్రిశూర్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన అతను రామ్ అనే అతను వాళ్ళని పంపించాడు. అతను డైరెక్ట్గా ఎక్కడి నుంచి వాళ్ళు గాంజా తీసుకున్నారో వాళ్ళకి డైరెక్ట్ పేమెంట్ ఇచ్చి ఈ వీళ్ళిద్దరికి కూడా ట్రాన్స్పోర్ట్ చేసేదానికి వాళ్ళకి కూడా కొంత డబ్బు ప్రామిస్ చేశాడు. ఆ డబ్బు ప్రామిస్తో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ గాంజా తీసుకెళ్తుంటే మనం పట్టుకున్నాము. సో ఈ చెక్ పోస్ట్ వద్ద చాలా చాకచక్యంగా ఆ, ఇన్స్పెక్టర్ ఎస్కోటా ఆధ్వర్యంలో ఎస్ఐ ఎస్కోటా అండ్ వాళ్ళ చెక్ పోస్ట్ స్టాఫ్ చాలా చాకచక్యంగా పట్టుకున్నారు. వాళ్ళందరినీ అభినందిస్తున్నాము.